Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న Ongole ఆవు ఫ్రెండ్స్, ఇది యాభై తొమ్మిది సైజులో ఉన్న Ongole ఆవు అయితే అమ్మకానికి రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా ఇటిక్యాల మండలం శనగపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు కృష్ణకు చెందిన ఈ యొక్క యాభై తొమ్మిది సైజులో ఉన్న Ongole ఆవు అయితే అమ్ముతున్నారు. ప్రజెంట్ ఇది సెకండ్ లాక్టేషన్ అంట. ఎనిమిది పది రోజుల్లో అయితే డెలివరీకి అయితే సిద్ధంగా ఉందని చెప్పారు. ఫ్రెండ్స్, దీని ధర డెబ్బై వేలుగా చెప్పారు, సెవెంటీ థౌజండ్. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ యొక్క రైతు హరి కృష్ణను కాంటాక్ట్ చేయొచ్చు. అలా number nine double five three four five two one double nine, తొమ్మిది ఐదు ఐదు మూడు నాలుగు ఐదు రెండు ఒకటి తొమ్మిది తొమ్మిది. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మొదటి ఈతలో దూడ పాలు దాంగా ఒక లీటర్ పాలు పిండుకునే వాళ్ళట. ఎవరికైనా నచ్చితే పాలు పెరిగే ఛాయిస్ ఉందన్నారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. కొత్త వాళ్ళు కూడా ఇలాంటి వీడియోస్ మన ఛానల్కి పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.